హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 2025 సంవత్సరంలో వివాహ పెళ్లి శుభముహూర్త తేదీలు ఏ ఏ రోజులలో ఉన్నాయి అనే దాని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మనసారా పరమశివుణ్ణి తలుచుకుంటూ హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి ఏప్రిల్ 2025 సంవత్సరంలో వివాహానికి శుభముహూర్తాలు చూస్తే 14వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం సోమవారం. ఈరోజు వివాహానికి శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 16వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం బుధవారం రోజు. నెక్స్ట్ 18వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం శుక్రవారం రోజు వివాహానికి శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 19వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం శనివారం రోజు. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 20వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం ఆదివారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 21వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం సోమవారం రోజు. నెక్స్ట్ 25వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం శుక్రవారం రోజు. నెక్స్ట్ 29వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం మంగళవారం రోజు. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 30వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం బుధవారం. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియోలో మనం ఏప్రిల్ నెల 2025 సంవత్సరంలో వివాహ లేదా పెళ్లి శుభముహూర్తాలు ఏ ఏ తేదీలలో ఉన్నాయి అనే దాని గురించి అయితే తెలుసుకున్నాము. గమనిక, ఇక్కడ ఇచ్చినటువంటి వివాహ శుభముహూర్త తేదీలతో పాటు మీ జన్మ లేదా నామ నక్షత్రాన్ని బట్టి మీ తారాబలాన్ని చూసుకొని మీకు వివాహానికి ఏ తేదీ అయితే అనువుగా ఉంటుంది అనే దాన్ని మీరు దగ్గరలో ఉన్నటువంటి పురోహితుని సంప్రదించి వివాహానికి శుభముహూర్త తేదీనైతే ఎంచుకోండి. ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే ఇవ్వడం జరిగింది. Thank you.